ఈరోజు Rajanna Sircilla జిల్లా boinpally మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట మరి గత కొంతకాలం నుంచి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పిదం వల్ల మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ఏదైతే ఉందో private insurance company కి అప్పచెప్పడం వల్ల ఈ హెల్త్ చెకప్ పేరిట మరి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు లేబర్ కార్డు ఎవరై ఎవరికైతే ఉన్నదో వారిని భయభ్రాంతులకు గురి చేసి మీకు రక్త పరీక్షలు చేయాలని చెప్పి వారిని అమాయకులను చేసి మోసం చేసి మరి ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రకంగా ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడం వల్ల మరి ఒక్కొక్క ఒక్కో భవన నిర్మాణ కార్మికుడు ఒక లేబర్ లేబర్ కార్డు ఉన్న ప్రతి మహిళా పురుషుడు మరి అనేక రకాలుగా మోసపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు ఒక CITU భవన నిర్మాణ రంగం సంఘం డిమాండ్గా మరి హెల్త్ చెకప్ పేరిట ఏదైతే ఉందో ఆ దోపిడీని అరికట్టాలి, మరి అది మానుకోవాలని చెప్పి పలు సందర్భాలలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేబర్ డిపార్ట్మెంట్ అధికారి గారికి కూడా మేము భవన నిర్మాణ రంగం CITU పక్షాన ఎన్నో సందర్భాల వినతి పత్రాలు ఇచ్చిన.